మన ఓట్లు సీట్లు కావాలి, మన ఇక్కట్లు వాళ్లకు పట్టవా, ఈ దద్దమ్మలు మనకెందుకు అని చెప్పేసి మరి కేసీఆర్ గారు అనడం అయితే చూస్తున్నాం. ఇది బస్సు యాత్రలో ఇగో ఇంతమంది జనం వచ్చిరట. నమస్తే తెలంగాణలో వీళ్ళు పెద్దగా ఒక ఫోటో అయితే వేసుకున్నారు. ప్రజల వెతలు విన్న గులాబీ అధినేత ఖమ్మం రోడ్ షోల కోసం వెళ్తూ మరిపెడ మండలం ఎల్లంపేట స్టేజ్ వద్ద కేసీఆర్ కొద్దిసేపు ఆగారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మహిళలతో మాట్లాడిన కేసీఆర్ రైతు బంధు వచ్చిందా అని అడిగారు. నాకు మూడెకరాలు ఉన్నాయి, రెండెకరా రెండెకరాలల్లా వరి వేస్తే నీళ్లు రాక ఎకరం ఎండిపోయింది. కాలువలో వారం కాలువలో వారం రోజులే నీళ్ళు ఇచ్చిండ్రు, మార్చి మధ్యలోనే ఆపడంతో పొలం ఎండిపోయింది అని గూగులోతు జ్యోతి తన ఆవేదన కేసీఆర్ గారితో వ్యక్తం చేస్తుందట. ఇగో వీళ్ళు బస్సు యాత్రలో పోయిన తర్వాత అక్కడ వస్తూ ఉంటే రోడ్డు పైన ఆపి ఒక చోట ఇట్లా మిర్చీలు తింటా ఆ రైతులతో చిట్ చాట్ లాగా చేసిండ్రు. వాస్తవానికి చాలామంది అంటున్న మాట ఏంది, బీఆర్ఎస్ కార్యకర్తలు ఏమంటా ఉన్నారంటే hats off K C R sir, down to earth అంటారు. ఇక ఇక ఈ రకంగా చెప్తా ఉంటే ఈ అధికారంలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అంటా ఉన్న మాటలు ఏంటంటే, మరి ఈ పదేళ్లలో ఒక్కసారి కూడా మీకు మిర్చీలు తినాలనిపించలేదా కేసీఆర్ గారు? గత పదేళ్లలో ఒక్కసారి కూడా మీకు రోడ్డు మీద మిర్చీలు తినాలనిపించలేదా? గత పదేళ్లలో ఒక్కసారి కూడా ఇట్లా రోడ్డు పక్కన ఉన్న ఒక మహిళా రైతుతో మాట్లాడాలనిపించలేదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈ సందర్భంగా ఇట్లా క్వశ్చన్ చేసే ప్రతి ఒక్కరికి నేను ఒక విషయం క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నా. ఏంటంటే వీళ్ళు పదేళ్లలో గత పదేళ్లలో ఇట్లా రోడ్లపైకి వచ్చి మహిళా రైతులతో కానీ వృద్ధులతో కానీ చిన్నపిల్లలతో కానీ విద్యార్థులతో కానీ ఈ రకంగా మిర్చీలు తింటూ ఇంత చనువుతో వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ పక్కన కూర్చొని ఆ బడ్డీ కొట్టాయన సమస్యలు అడుగుతూ అక్కడ ఉన్న మహిళా రైతు కష్టాలు అడుగుతూ మాట్లాడకపోవడం, వాళ్ళ యొక్క కష్టాలు తెలుసుకోకపోవడం అనేది గత పదేళ్లలో వీళ్ళు తప్పు చేసిండ్రు. గత పదేళ్లలో వీళ్ళు తప్పు చేసిండ్రు, గత పదేళ్లలో వీళ్ళు సరిగ్గా లేరు, గత పదేళ్లలో వీళ్ళు ఎందుకు ఇట్లా చేయలే అని ప్రశ్నించడం మన బాధ్యత కాదు. గుర్తుపెట్టుకోండి, అధికారంలో ఉన్నవాడిని ప్రశ్నించాల్సిన అవసరమే మనకు ఉంటుంది. వీళ్ళు తప్పులు చేసి ఉంటే, వీళ్ళు అక్రమాలు చేసి ఉంటే, వీళ్ళు అన్యాయాలు చేసి ఉంటే వీళ్ళ భరతం ఎవరు పట్టాలంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వీళ్ళు చేసిన తప్పిదాలను ఆధారాలతో సహా వెలికి తీసి వీళ్ళ పైన దానికి తగ్గ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ జనాలు కానీ జర్నలిస్టులు కానీ ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే ఎవడు అధికారంలో ఉంటే వాడినే ప్రశ్నించాలా. ఎందుకంటే మనం ఎక్కడైతే తప్పుదోవ పట్టి గత ప్రభుత్వంలో మీరు ఇట్లా ఎందుకు పోలేదు, ఇట్లా ఎందుకు రాలేదు అని చెప్పేసి మనం ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్న సమయంలో అధికారంలో ఉన్నోడు మనకు చేయాల్సిన పనులను చేయడు. ఎందుకంటే వీడు ఎప్పుడు కూడా ఆవేశానికి లోనే, మనం ఒక ఉద్వేగానికి లోనై ఈయనను చూసి మండిపోయి అప్పుడెందుకు రాలే కేసీఆర్ నువ్వు అని ప్రశ్నించే క్రమంలో వాడు ఏమనుకుంటా ఉంటాడు అధికారంలో ఉన్నాడంటే, ఈయనకి ఇంకొక రెండు మాయ మాటలు చెప్పి ఉసిగొల్పితే వీడే వాని పని చూసుకుంటాడు, వీడు ఎప్పుడు కూడా వాని ధ్యాసలోనే ఉంటాడు, ఈడ నేను దోపిడీ చేసినా అడగడు, అభివృద్ధి చేయకపోయినా అడగడు, ఎన్ని మాయ మాటలు చెప్పినా కూడా వింటాడు అనే ఒక యోచనలో రాజకీయ నాయకుడు, ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రభుత్వ అధికారులు ఎప్పుడు కూడా ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది, అందరికీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే, నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా, ఈయన తప్పు చేసిండా చేసిండు, అందుకే జనాలు ఈ తీర్పునిచ్చిండ్రు. ఇవాళ వచ్చి బడ్డీ కొట్టు పక్కన కూర్చొని ముచ్చట్లు పెట్టే పరిస్థితి దాకా వచ్చింది అంటే వీళ్ళ అహంకారం, వీళ్ళ యొక్క ఆ యొక్క బలుపు కావరం ఏదైనా అనుకోవచ్చు. ఆ పరిస్థితి వీళ్ళని ఇక్కడ దాకా లాగింది అనుకోండి, వదిలేయండి. అధికారంలో ఉన్నాడు ఆరు గ్యారంటీలు ఏం చేసిండు, అధికారంలో ఉన్నాడు ఎందుకు మనకు తగిన న్యాయం చేయట్లేడు, అధికారంలో ఉన్నాడు ఎందుకు ఇంకా అభివృద్ధి గురించి పక్కన పెట్టి ప్రతిపక్షాలపైన విరుచుకుపడతా ఉండు. అధిక ప్రతిపక్షం నాడు, నేడు ఉన్న ప్రతిపక్షం నాడు అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో తప్పిదాలు చేసింది, లోపాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం అంటా ఉంది. ఆ తప్పిదాలను మీరు సరిదిద్దే ప్రయత్నం చేయండి తప్ప అస్తమానం వశపిట్ట లెక్క రేవంత్ రెడ్డి గారు ఈ కేసీఆర్ పైన వర్రడం అనేది ఈ తెలంగాణ ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూర్చదు అనేది జనాలందరూ కూడా ఆలోచించాలా. ప్రశ్నించడం మీరు మొదలు పెట్టండి. తప్పులు పాపాలు చేసినోడు ఎవడైనా కూడా మట్టిలో కలిసిపోతాడు. అది కేసీఆర్, రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ, నువ్వా నేనా ఎవడైనా కాదు. కాలం అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా వాడికి సమాధానం చెప్తుంది. పాపం చేసిండా తప్పు చేసిండా గద్దె దించేస్తారు. అది సింపతి వల్ల పోయిందా లేకపోతే పదేళ్ళలో విసిగిపోయిండ్రా ఇంకోట ఇంకొక కారణం కాదు. ఒకవేళ ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే, ఏదైనా దౌర్జన్యంగా అన్యాయంగా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రవర్తించి ఉంటే ఖచ్చితంగా దానికి కాలం సమాధానం చెప్తుంది. మనం చేయాల్సిన పని ఏంటంటే మనం ఎవరినైతే ఓట్లేసి ఎన్నుకొని అధికారం అంటగట్టినామో వాటిని ప్రశ్నించాలి. లేకపోతే వాడు అభివృద్ధిని పక్కన పెట్టి అస్తమానం మనం మనల్ని ఉసిగొల్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది గమనించాలా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా అని నేను కోరుకుంటా ఉన్నా ఈ వేదికగా. ఎన్టీఆర్ వచ్చాకే రాష్ట్రంలో నిజమైన సంక్షేమం ప్రారంభమైంది. ఆ పుణ్యాత్ముడు పెట్టిన రెండు రూపాయలకు కిలో బియ్యం ద్వారానే పేదలకు పట్టడన్నం దొరికింది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర, తుడిచేస్తే తుడిచిపోయేది కాదు. ఆ మహానీయుడు వచ్చిన తర్వాతే పేద సాధలకు బుక్కెడు బువ్వ దొరికింది. తెలంగాణ వచ్చాక ఎన్టీఆర్ను మించిన సంక్షేమ పథకాలను బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిందని చెప్పేసి కేసీఆర్ గారు అన్నారు. వాస్తవానికి ఎన్టీఆర్ గారు మొదలుపెట్టిన ఈ పనులే ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎవరైతే నేను గొప్పగా చేసినా ఇవన్నీ నా యొక్క సృష్టి, నా యొక్క ఆలోచన, నా యొక్క విజనరీ అని అనుకుంటా ఉన్నారో అదంతా కూడా తప్పు. ఎన్టీఆర్ గారి నుండి మొదలైందన్న మాటనైతే వాస్తవం. మరి మీరు సంక్షేమంలో వారిని దాటేసిండ్రా దాటలేదా అని చెప్పేసి ప్రజలు చెప్తారు. నిజంగా ఎన్టీఆర్ కంటే కూడా గొప్ప కేసీఆర్ గారు చేసిండ్రా లేదా అనేది మీరు మీ కామెంట్ల రూపంలో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇందాక నేను చెప్పిన ఒక దుర్మార్గుడు ఒక సామాన్యుడి పైన ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిండు.